హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, దేనికి ఏ విషయానికి వచ్చినా డేటా చౌర్యం జరుగుతుంది, డేటా చౌర్యం జరుగుతుందని ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. 2014లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ వాళ్ళు డేటా చౌర్యం జరుగుతుందని విపరీతమైన ప్రచారం చేశారు. అదేమైందో తెలియదు. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి ఆ డేటా చౌర్యం గురించి ఏ కేసు లేదు, ఎవరిని అరెస్ట్ చేసింది లేదు. అది అలా ఉంటే 2019 నుంచి 24 వరకు టీడీపీ వాళ్ళు కూడా డేటా చౌర్యం జరుగుతుందని అదే ప్రచారం చేశారు వీళ్ళు కూడా. కానీ ఏమైందో తెలియదు. అయితే ఈ మధ్య నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అని పౌర సేవలకు సంబంధించిన కొన్ని ఒప్పందాలు వాట్సాప్తో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇది కూడా డేటా చౌర్యం కిందకే వస్తుంది, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్తుంది కాబట్టి డేటా చౌర్యం జరగదని గ్యారంటీ ఏంటి అని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా డేటా చౌర్యం జరుగుతుంది అని కొంతమంది మేధావులకి అనుమానాలు వ్యక్తం చేసేది వేరు, కొంతమంది ఏకంగా దుష్ప్రచారమే చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ లోకేష్ మంచి ఛాలెంజ్ అయితే విసిరారు. ఎవరైనా వాట్సాప్ ద్వారా మనం అందించే సేవల ద్వారా డేటా చౌర్యం జరుగుతుంది అని నిరూపించగలిగితే వాళ్ళకి 10 కోట్ల రూపాయలు కానుకగా ఇస్తాను అని చెప్పి ఛాలెంజ్ విసిరారు. ప్రాపగాండా చేసే వాళ్ళకి ఇది మంచి ఛాలెంజ్. ఎందుకంటే వాళ్ళకి 5 రూపాయలు పేటిఎంలు నమ్ముకునే కంటే వాళ్ళ మంచి మైండ్ని ఉపయోగించి దీన్ని కనిపెట్టడానికి ట్రై చేయండి. డేటా చౌర్యం జరుగుతుంది అని నిరూపిస్తే లోకేష్ గారు 10 కోట్లు కానుకగా ఇస్తారని ప్రకటించారు. ముఖ్యంగా విజయ్ కేసరి అనే అతను బాగా చదువుకున్న వ్యక్తి, మంచి వక్త. కాకపోతే స్టాన్ఫర్డ్ స్కూల్లో లోకేష్ గారు ఎలా చదివారు, ఆయనకి ఏం తెలుసో నాకు అర్థం కావట్లేదు, వాట్సాప్ గురించి దావోస్లో ఎందుకు చెప్పలేదు అంటే దానికి శాంటిటీ లేదనే కదా అని చాలా మాటలు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారికి విజన్ అని ఎవరు బిరుదిచ్చారో నాకు తెలియదు, కానీ ఆయనకి ఏం తెలుసో నాకు తెలియట్లేదని కూడా ఈ మధ్య చాలా మాట్లాడారు. స్టాన్ఫర్డ్ స్కూల్లో చదివిన లోకేష్ గారి ఇంటెలిజెంటా, లేదు రోజు మైక్ ముందు కూర్చొని ఊరికే ఊదరగొడతా ఉన్నారు కదా మీరు ఇంటెలిజెంటా అని తెలుసుకోవాలంటే మొన్న మీరు ఒక అభియోగం చేశారు కదా, వాట్సాప్ ద్వారా దానికి శాంటిటీ లేదు, దావోస్లో దాని గురించి చెప్పలేకపోయారు అని అన్నారు కదా. మీ మైండ్ని ఉపయోగించి దాన్ని డేటా చౌర్యం చేయగలరు అని నిరూపిస్తే మీకు ఇది మంచి అవకాశం. మీరు మంచి మేధావి అని ఫీల్ అవుతున్నారు కాబట్టి. Thank you.